ఆర్ఎంపీలకు వైద్య విజ్ఞాన సదస్సు. రోగులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుట్లు కోత లేకుండా చేసే వైద్యమే లాప్రోస్కోపిక్ సర్జరీ విధానం. తక్కువ సమయంలో రోగి వేగంగా కోలుకోవడానికి, రక్తస్రావం తగ్గించడానికి ఈ విధానం ఉపయోగపడుతుంది. ఆ దిశగా గ్రామీణ వైద్యులు అవగాహన పెంచుకొని రోగులకు అవగాహన కల్పించాలని సూర్యకిరణ్ హాస్పిటల్ ఎండీ డాక్టర్ వరద వినోద్ తెలిపారు. బుధవారం ఉదయం స్థానిక అంబేద్కర్ భవన్లో ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సూర్యకిరణ్ హాస్పిటల్ సౌజన్యంతో గ్రామీణ వైద్యులకు వైద్య విజ్ఞాన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లాప్రోస్కోపిక్ సర్జరీ మరియు ఎముకల శస్త్రచికిత్సలపై ఆధునిక వైద్య విధానంపై అవగాహన కల్పించారు. సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జంగం జోషి మాట్లాడుతూ గ్రామీణ వైద్యుడు తమ పరిధి దాటి వైద్యం చేయవద్దని, ప్రాథమిక వైద్యం మాత్రమే చేసి తగ్గకపోతే ప్రభుత్వ ఆసుపత్రులకు కానీ రోగులకు అనుకూలమైన ఆసుపత్రులకు రిఫర్ చేయండి అని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ఫెడరేషన్ మన గుర్తింపు కోసం ప్రభుత్వంతో చర్చలు జరుగుతుందని, అంతవరకు మనలో ఐక్యత పెరగాలని కోరారు. జోనల్ ప్రధాన కార్యదర్శి గెద్ద చిరంజీవి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ శ్రీనివాస్ రెడ్డి, ఆసుపత్రి సిబ్బంది, జోనల్ గౌరవ అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, గౌరవ సలహాదారులు కోన ప్రకాష్, ఉపాధ్యక్షులు అల్లడ త్రినాథరావు, చౌదరి శ్రీనివాసరావు, విజయనగరం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోట్ల పైడిరాజు, కర్రీ సత్యనారాయణ, ఉంగరాల ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం జిల్లా నూతన కార్యవర్గాన్ని అధ్యక్షునిగా పాలకొండ రాజులు, ప్రధాన కార్యదర్శిగా సుగ్గురాజు, గౌరవ అధ్యక్షునిగా సిహెచ్ ఉమామహేశ్వర్ రెడ్డి, మహిళా కార్యదర్శిగా చౌదరి ధనలక్ష్మి, కోశాధికారిగా ఎస్ గోవిందరావు తదితరులను ఎన్నుకున్నారు.